నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, జనరల్గా ఇప్పుడు మనకి అక్టోబర్లో దివాళీ వస్తుంది.
అవును,
దీపావళిని మనం చాలా విశేషంగా మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కోసం ఆరాధన చేస్తూ ఉంటాం.
ఆరాధన. అవును అవును
సాయంత్రం పూజల్లోనే విశేషంగా ఫలితం వస్తుంది అని చెప్పి రాత్రంతా కూడా పూజలు చేస్తూ గడిపే వాళ్ళు ఉంటారు.
అవును
చాటల్లో గోధుమలు వేసుకొని తెల్లవార్లు చెరుగుతూ ఉంటారు.
అవును అవును
ఆవిడకి ఆ సౌండ్ అంటే ఇష్టమని వస్తారు అని అంటారు.
అవును, ఎగ్జాక్ట్లీ,
ఈ కథలన్నీ నిజమేనా గురూజీ?
నిజమే. ఎందుకంటే శక్తి స్వరూపిణి అమ్మవారు, లక్ష్మి అనుకోండి, పార్వతీదేవి అనుకోండి, శక్తి. మనకి శాస్త్రాల్లో చేటని చీపుర్ని అమ్మవారిగా భావిస్తాం మనం. అందుకే చాటకి చీపురికి కూడా మన చాటకి పర్టికులర్గా మీరు అన్నట్టుగా పసుపు రాస్తాం చూడండి చాటకి.
అవును అవును.
ఎందుకు? మంగళ స్వరూపంగా భావిస్తాం కాబట్టి పసుపుని రాస్తాం. అలాగే అమావాస్య నాడే ఎందుకు చేస్తాము దీపావళి, దానికి లక్ష్మీదేవి పూజ ఎందుకు చేస్తామంటే అలక్ష్మి తొలగడానికి. ఇప్పుడు మనకు ఏదైనా ఒక డెసిషన్ మనం తీసుకునేటప్పుడు మనకి అమావాస్య నాడు మనకి నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందమ్మా సర్వసాధారణంగా. అందుకే కొంతమంది సాధకులు ఉంటారు చూసారా, సాధన చేసేవాళ్ళు. కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని విద్యలు ఉంటాయి, గుప్త విద్యలు కొన్ని ఉంటాయి. ఆ గుప్త విద్యలు, తాంత్రిక విద్యలు, గుప్త విద్యలు కొన్ని ఉన్నాయి.
తాంత్రిక విద్యలు అంటారు.
ఇప్పుడు కర్ణ పిశాచి, కర్ణ సంబంధించినవి, లేకపోతే యక్షిణి సంబంధించినవి, పిశాచ సంబంధించినవి కొన్ని ఉంటాయి. అటువంటివన్నీ శివసాధనలు ఇట్లా ఉంటాయి, శ్మశాన సాధనలు. వీళ్ళు ఎక్కువగా అష్టమి నాడు, నవమి నాడు, లేకపోతే అమావాస్య నాడు, గ్రహణాలు పట్టినప్పుడు ఇట్లాంటి సమయాల్లో చేస్తారు. ఎందుకు అంటే కొన్ని కొన్ని శక్తులకి అమావాస్య తొందరగా అట్రాక్ట్ అవుతుంది. అయితే అది మరి సాధనలు చేసుకునే వారికైనా అంటే కామన్గా ఎవరికైనా గ్రహస్థితి కొంచెం వీక్గా ఉందనుకోండి, వాళ్ళకి తొందరగా నెగిటివ్ ఎనర్జీ వచ్చి కనెక్ట్ అయిపోతుంది.
ఓహో.
అలాంటి వారి కోసం శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే, నువ్వు ఆ రోజు కనుక లక్ష్మీ అమ్మవారిని పట్టుకుంటే ఆ లక్ష్మి నీ దగ్గర రాకుండా ఉంటుంది. అంటే మన మైండ్ సెట్, చంద్రుడు అంటే ఏంటి?
Mind set.
మనసు, చంద్రమా మనసో జాతః. మన మనసు కనుక సరిగ్గా లేదనుకోండి, రాంగ్ డెసిషన్ తీసుకుంటాం. రాంగ్ డెసిషన్ తీసుకుంటే ఒక డెసిషన్ చాలుగా మనిషి యొక్క జీవితం తారుమారు అవ్వడానికి.
అవును.
అలా తారుమారు అవ్వకుండా ఉండడం కోసం అమ్మవారు నిన్ను పట్టుకుంటుంది. అందుకే అర్ధరాత్రి వరకు కూడా మీరు ఇందాక అన్నట్టుగా చేటలు ఎందుకంటే ఇంక వేరే ఇంకేమైనా చేయొచ్చు కదా అంటే, చేటకి మనిషి యొక్క అంటే అశక్తి స్వరూపిణి అని చెప్పాను ఇందాక. చేట దానికి పసుపు రాస్తారు అది ఇది అన్నాం కదా. చేటకున్నటువంటి గొప్ప శక్తి ఏమిటి అంటే, వాళ్ళ లైఫ్లో ఏదైతే నెగటివ్గా వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టాలో అది పోతుంది. మీరు కొన్ని కొన్ని దశమహావిద్యల అవతారాల్లో ధూమావతి అని ఒక అవతారం ఉంటుంది, మీరు చూసే ఉంటారు. తెల్లటి వస్త్రం కట్టుకొని, కొంచెం చిరిగిన వస్త్రాలు కట్టుకొని, ఒక రథం మీద కూర్చొని ఆవిడ ఒక చేట చీపురు పట్టుకొని ఉంటుంది. ఆవిడ చేతిలో చాట ఉంటుంది.
హ్మ్.
ఇదేమిటి చాట ఏమిటి అని అనిపిస్తుంది. ఇదేమిటి విధవరాల్లాగా ఉందేంటి ఈవిడ అనిపిస్తుంది. అంటే దాని యొక్క పరమార్థం ఏమిటంటే, నువ్వు మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారు, ఎవరైనా సరే అలాంటి వాళ్ళు ఎదురైనప్పుడు నువ్వు గంగా స్వరూపంగా చూడు. అంటే ప్రతి దాంట్లో అమ్మవారు ఉంది, నువ్వు ఆవిడని వేరుగా చూడకు.
హ్మ్. హ్మ్.
మరి ఈవిడ ఎందుకు ఈ అవతారం ఎత్తింది, పార్వతీదేవి అవతారాలే కదా దశమహావిద్యలన్నీ కూడా, ఎందుకు ఈ అవతారం ఎత్తిందంటే అందులో కూడా నేను ఉన్నానని చెప్పడం అక్కడ.
అవును. అవును.
అంతేగాని నువ్వు చిదరించుకోవడం అలా కాదు, గంగా స్వరూపిణిగా చేస్తూ ఉంటారు.
హ్మ్. చాలా మంది వితంతువుల్ని హేళన చేస్తూ ఉంటారు. నేను ఈ మధ్య ఒక రీల్ కూడా చేశాను గురూజీ.
యా,
ఎంతోమంది మమ్మల్ని అవహేళన చేస్తారు, అవమానిస్తుంటారు.
అవును
పేరెంటాళ్ళకి పిలిచి మాకు పక్కన పెట్టేస్తారు మమ్మల్ని. ముందుగా మమ్మల్ని పిలవరు.
అవునవును, యా,
మాకు తాంబూలం ఇవ్వరు అని చెప్పి కూడా చాలా మంది కామెంట్లు పెట్టారు గురూజీ.
అదే అదే.
బాధ అనిపించింది చాలా.
అసలు యాక్చువల్గా మీరు పాతకాలం కనుక చూస్తే ఒక ఉత్తరం రాసేటప్పుడు అలాంటి వారు ఎవరైనా ఉంటే గంగా భాగీరథి సమానురాలైన అని రాసేవారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, వాళ్ళంత పవిత్రులు అని అర్థం.
హ్మ్.
అప్పట్లో ఆ వైట్ శారీ కట్టుకున్న అవన్నీ ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ చాలా కోల్పోయి ఉంది.
హ్మ్.
అంత కోల్పోయిన ఆవిడని ఎక్కడా మనం బాధ పెట్టకూడదు అంటే ఒక సింబల్
బాధ పెట్టకూడదనే గుర్తు.
గుర్తు కోసం. లేకపోతే ఎలా తెలుస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో మాట అనేయవచ్చు, ఆవిడ ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉంది, ఒక మాట అన్నప్పుడు ఆవిడ ఏదో మనసు చివుక్కుమని ఏదో చేసుకుంటే, అందుకని గుర్తుపెట్టుకోవడం కోసం వాళ్ళకు ఒక వైట్ శారీ కట్టడం ఇట్లా చేసేవారు.
అవును. హ్మ్.
తర్వాత తర్వాత ఇప్పుడు అవన్నీ లేవులేండి, ఎప్పుడో పోయాయి అవన్నీ, నా చిన్నప్పుడే పోయాయి అవన్నీ కూడా.
హ్మ్.
అయితే ఏంటంటే ఎప్పుడూ కూడా చాలామంది ఏం చేస్తారు, ఎదురైతే అమ్మో ఏంటంటే అసలు అలా అనుకోకూడదు.
హ్మ్.
గంగాదేవి ఎదురొచ్చింది అనుకో అని చెప్తుంది శాస్త్రం. గంగాదేవితో మాట్లాడుతున్నా అనుకో.
హ్మ్.
ఎందుకంటే శాస్త్రంలో వేదంలో మనకి ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ, ఇదేదో మధ్యలో చూపించినవి కాదు. అయితే ఈ చేటకి శక్తి ఉంటుంది కాబట్టి మనకి మన ఎనర్జీ ఏదైతే ఈ చేటకు ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, ఈ చేటకి చీపురు, కొంతమంది చూడండి పిల్లలు ఇంట్లో చిన్నపిల్లలు పుట్టినప్పుడు ద్వారబంధానికి అడ్డంగా చీపురు వేస్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకు? నెగటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా చూస్తుంది అది.
ఉయ్యాల దగ్గర కూడా చీపుర్లు పెడుతుంటారు.
చీపురు పెడుతుంటారు.
అవును. అవును.
ఎందుకు అంటే నెగటివ్ ఎనర్జీని రానివ్వదు.
హ్మ్.
ఆ రాత్రంతా ఎప్పుడైతే వాళ్ళు చెరుగుతున్నట్టుగా అవన్నీ చేస్తూ ఉంటారో ఫస్ట్ నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది ఇంట్లో.
హుహు.
అందుకని చేస్తారు అట్లా అనమాట.
ఎక్సలెంట్ గురూజీ. హ్మ్.
అది అమావాస్య నాడు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎక్కడ అమావాస్యకు గురై, అందుకే చూడండి అమావాస్యకి కూడా మధ్యాహ్న సమయంలో పితృదేవతలకి మనం ఆ రోజు చాలామంది ఏం చేస్తారంటే పొద్దున్నప్పుడు పితృదేవతలకి తర్పణాలు వదలటము, స్వయం పాకం ఇవ్వడము చేసి రాత్రిపూట చేస్తారు.
హ్మ్. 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 పూజ చేసుకుంటారు.
ఇంకోటి దివిటీలు అంటారు, మీకు తెలిసే ఉంటుంది.
అవును. దివిటీలు ఆముదం ఆకులతో.
దివిటీలు ఆకులతోనది దక్షిణం వైపు చూపిస్తారు.
హ్మ్. అవును.
ఎందుకు? పితృదేవత ఆరాధన ఒకవైపు, లక్ష్మీదేవి ఆరాధన, ఈ రెండూ చేయాలి.
హ్మ్.
కేవలం లక్ష్మీదేవి ఆరాధన చేస్తే ఆ రోజు మీకు ఫలితం రాదు. పితృదేవత ఆరాధనతో సహితంగా చేయాలి దీపావళి రోజు, అప్పుడు కంప్లీట్ అవుతుంది.
హ్మ్. దీపావళి రోజు.
అంటే ఎలా అంటే ఒక సాఫ్ట్వేర్ అప్లోడ్ చేస్తున్నాము, దానికి కొన్ని డ్రైవ్స్ ఉంటాయి.
హుహు. హ్మ్.
ఇష్టం వచ్చిన సాఫ్ట్వేర్ అప్లోడ్ చేస్తానంటే అది అవ్వదు. అలాగే ఇది ఒక సాఫ్ట్వేర్ అనుకోండి, ఇది ఎలా చేయాలో ఒక పద్ధతి తెలుసుకోవాలి.
ఆ రోజు మనకు మార్వాడీస్ అయితే వాళ్ళు సంపాదించిన ధనము నగలు అన్నీ అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మ నీ యొక్క అనుగ్రహంతో నేను ఇది పొందగలిగాను అని ఒక కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి. అంతేగా నా తెలివితేటలతో నేను సంపాదించగలిగాను అలా అనుకుంటే తెలివైన వాళ్ళందరూ బాగుపడిపోవాలి, తెలివి లేని వాళ్ళందరూ పాడైపోవాలి. మరి అలా లేదుగా లోకంలో. తెలివి లేనివాడు సంపాదిస్తున్నాడు, పాపం తెలివి ఉన్నవాడు పాపం ఇబ్బంది పడుతున్నాడు కూడా కదా.
అవును. అవును.
కాబట్టి ఏంటంటే మనకు ఏదైతే ఉందో, అసలు నేనైతే ఏం చెప్తానంటే మీకు ఏ రూపాయి వచ్చినా రోజు మీకు ఫలానా ధనం వచ్చింది, లేకపోతే మంత్లీ శాలరీ వచ్చింది, లేకపోతే ఒక వ్యాపారం చేస్తున్నా, ఈరోజు ఈ 1000 రూపాయలు మిగిలాయి, అమ్మవారి దగ్గర పెట్టండి. పెట్టి అమ్మ నీ యొక్క అనుగ్రహంతో నాకు కలిగింది అని మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఏదో పైన పైన కాకుండా మనస్ఫూర్తిగా మీరు కనుక అనగలిగితే ఖచ్చితంగా ఆ వ్యక్తి కోటీశ్వరుడు అవ్వడం ఖాయం. ఎందుకంటే నువ్వు గుర్తించావు ఇది ఎక్కడి నుంచి వచ్చిందని, నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా గుర్తించావు 100% వస్తుందమ్మా, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
చాలా చక్కగా చాలా విషయాలు చెప్పారు Guruji. Thank you so much.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, దివాళీ రోజు ఓన్లీ అమ్మవారి ఆరాధన, మహాలక్ష్మీదేవి ఆరాధనే కాకుండా పితృదేవతల ఆరాధన కూడా చాలా ముఖ్యమని గురూజీ మనకి ఈరోజు చెప్పారు. సో ఎవరైతే దివాళీ రోజున సెలబ్రేట్ చేసుకుంటారో ఈసారి పితృదేవతల్ని కూడా పూజించి అప్పుడు పితృదేవతలు కూడా నమస్కరించి తర్వాత అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.